ఈ వీడియోలో కొన్ని పదాలు ఆడవాళ్లకు ఇబ్బంది కలిగిస్తాయి. ఈ వీడియోలు సమాచారం మరియు నాలెడ్జ్ కోసం మాత్రమే, ఎవరిని కించపరచడానికి కాదు. ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే క్షమించండి. ఆడవారికి త్వరగా మూడ్ రావాలంటే ఏ రొమ్ముని నలపాలి? ఆడవారి ఎడమ రొమ్ముని చేతితో గాని నోటితో గాని నలపాలి. శృంగారం చేస్తున్నప్పుడు అమ్మాయిలు అబ్బాయిలను ఎందుకు గట్టిగా పట్టుకోవడానికి ఇష్టపడతారు? అబ్బాయిని పట్టుకోవడం వల్ల అమ్మాయికి అబ్బాయికి మధ్య స్పర్శ ఎక్కువై అధికంగా తృప్తిని పొందుతారు. ఎక్కువసేపు శృంగార అనుభూతిని అనుభవిస్తారు. ఏ ఏ యోగాసనాల ద్వారా శృంగార సామర్థ్యం పెరుగుతుంది? సూర్య నమస్కారాలు చేయడం వల్ల శృంగార సామర్థ్యం, శృంగార కోరికలు ఎక్కువ అవుతాయి. ఆడవారి రొమ్ములు పెద్దగా అవుతాయి ఎందుకు? శృంగార సమయంలో ఆడవారి రొమ్ములు పిసుకుతూ చేయడం వల్ల, పాలు ఇవ్వడం వల్ల పెరుగుతాయి.